శివరాత్రి మహత్యం. మన పండుగలన్నీ తిథులతోనూ నక్షత్రాలతోనూ ముడిపడి ఉంటాయి. కొన్ని పండుగలకు తిథులు, మరికొన్ని పండుగలకు నక్షత్రాలు ప్రధానమవుతాయి. ఇక ఈ లెక్కను గనక చూసుకుంటే శివరాత్రి అనేది మాఘ బహుళ చతుర్దశి నాడు వస్తుంది. దీనిని మహాశివరాత్రి అంటారు. అలాగే ప్రతి నెల వచ్చే దానిని మాస శివరాత్రి అని అంటారు. ప్రతి నెల అమావాస్య ముందు రోజు త్రయోదశి చతుర్దశి కలిసి ఉన్న రోజున మాస శివరాత్రిగా చెప్పుకుంటారు. ఇక్కడ ఓ విషయం చెప్పుకోవాలి. మాఘ బహుళ చతుర్దశి అర్ధరాత్రి వరకు వ్యాపించకపోతే, అనగా అమావాస్య ముందు ప్రవేశించినట్లయితే అంతకు ముందు రోజు మహాశివరాత్రి అవుతుంది. ఈ లెక్కన మహాశివరాత్రి ఎప్పుడు వస్తుందో నిర్ణయిస్తారు. మహాశివరాత్రి ఒకవేళ మంగళవారం రోజున వస్తే దానికి ఉన్న విశేషం చెప్పలేనిదని ధర్మసింధు మాట. శివరాత్రి రోజున ముఖ్యంగా పాటించాల్సిన అంశాలు రెండు ఉన్నాయి. అవి ఒకటి, పగటిపూట ఉపవాసం ఉండటం. రెండు, ఆ రోజు రాత్రి జాగరణ చేయటం, అంటే మెలకువగా ఉండటం. ఇక పూజల సంగతి వేరుగా చెప్పాల్సిన పని లేదు. శివనామస్మరణ ఎంతో ప్రధానం. శివరాత్రి రోజున చేయాల్సిన వాటిని శ్రీనాథ మహాకవి తన శివరాత్రి మహత్యం కావ్యంలో ఇలా చెప్పాడు. ఆ రోజు జాగరణ చేస్తే అది ప్రజాపద్య ప్రతిఫలాన్ని ఇస్తుందన్నారు. అలాగే ఆ రాత్రి నాలుగు జాములలో అవధానపరుడైన శివార్చన చేయాలి. ఈ వ్రతం చేయటానికి అన్ని కులాల వాళ్ళు అర్హులే. ఈ వ్రతం వల్ల మహాపాతకాలన్నీ పోతాయి. మహాశివరాత్రి రోజున అర్ధరాత్రి పన్నెండు గంటలకు శివలింగం ఉద్భవకాలం అంటారు. ఇక ఆ సమయంలో రుద్రాభిషేకం, పంచాక్షి మంత్ర జపం చేయటం మంచిది. శివుడు జ్యోతి స్వరూపుడైన లింగ రూపంలో దర్శనం ఇచ్చే పవిత్ర పర్వదినమిది. శివుడు లింగోద్భవన మూర్తిగా అవతరించడానికి ఓ పురాణ కథ ఉంది. ఒకసారి బ్రహ్మ విష్ణువుల మధ్య అహంకారం తలెత్తి మాటామాట పెరిగింది. ఎవరు గొప్ప అంటే ఎవరు గొప్ప అని తేల్చుకోవాల్సి అనుకుంటారు. ఇక వీరి వాదన కూడా తారాస్థాయికి చేరింది. ఇద్దరు సై అంటే సై అనుకుంటున్నారు. ఇదంతా చూస్తున్న పరమశివుడు వారికి కలిగిన అహంకారాన్ని తొలగించి తగిన పాఠం చెప్పాలనుకున్నారు. ఇక ఆ ఉద్దేశంతోనే శివుడు మాఘమాసం చతుర్దశి నాడు ఇద్దరికి మధ్య జ్యోతిర్లింగ రూపం దాల్చాడు. బ్రహ్మ విష్ణువు కూడా ఆ లింగం ఆద్యంతాలను తెలుసుకోవాలనుకున్నారు. ఇక విష్ణువు వరాహ రూపం ధరించి లింగం అడుగు భాగాన్ని వెతుకుతూ వెళ్తాడు. మరోవైపు బ్రహ్మ హంసరూపాన్ని ధరించి ఆకాశమంతా తిరుగుతాడు. వీరిద్దరూ ఎంత ప్రయత్నించినా సరే ఆ లింగం యొక్క ఆది తుది తెలియక చివరికి లాభం లేదని శివుడి దగ్గరకు వస్తారు. ఇక ఆది మరియు తుది అంటే ఆది అంటే లింగం యొక్క మొదలు అని అర్థం. తుది అంటే లింగం యొక్క అడుగు లేదా చివర అని అర్థం. ఇక దాన్ని కొలవలేక ఇద్దరు కూడా శివుడి వద్దకు వచ్చారు. తాము ఓడిపోయాము అని ఒప్పుకుంటారు. అప్పుడు శివుడు తన నిజ రూపంతో వీరికి దర్శనమిస్తాడు. అంతేకాకుండా అనుగ్రహించి వీరిలోని అహాన్ని పోగొడతాడు. దానితో బ్రహ్మ, విష్ణువు, శివుడు ఆధ్యాత్మికతను పూజించి కీర్తిస్తారు. ఇక ఆ రోజే మహాశివరాత్రి అయ్యిందని కూడా అంటారు. శివ పూజలో ప్రతిమ లింగాకారంలో ఉంటుంది. శివ పూజకు మారేడు దళం అలంకరణకు తెల్ల పూలమాల ప్రధానం. శివునికి ఆవు నెయ్యితో చేసిన దీపారాధనను కుడివైపున, నువ్వుల నూనె దీపారాధనను ఎడమవైపున పెట్టాలి. శివలింగాన్ని నందీశ్వరుని కొమ్ముల మధ్య నుండి చూడాలనే మాట కూడా వాడుకలా ఉంది. అయితే దానికి కారణమేంటో చూద్దాం. శివుని యొక్క వాహనం నంది. నందీశ్వరుడు ఎప్పుడూ తన స్వామి తన మీదే తిరగాలని కోరుకుంటాడు. ఇక ఆలయాల్లో శివుడికి నేరుగా నంది ఉంటుంది. ఇక ఈ నంది కొమ్ముల మధ్య నుంచి శివుణ్ణి చూడాలి అనేది సంప్రదాయం. అలా చూడటం వల్ల శివుడు సాక్షాత్తు నందిపైన కూర్చున్నట్లుగా కనిపిస్తాడు. ఇక భక్తుల కళ్లకు సాక్షాత్తు ఆ నందిపైనే ఉన్నటువంటి పరమేశ్వరుడే దర్శనమిస్తాడు. అలాగే నందీశ్వరుడు కూడా తనపై ఎక్కి కూర్చున్న శివుణ్ణి దర్శించినందుకు సంతోషపడిపోతాడు. శివుడికి భక్తుడి విషయాన్ని చేరవేసి ఆనందాన్ని కలుగజేస్తాడు అని చెప్పి పెద్దల మాట. ఇకపోతే మహాభారతంలోని శాంతి పర్వంలో సుస్వారదు అనే వ్యాధుడు తెలియక చేసినటువంటి శివపూజ వల్ల జన్మాంతరాన చిత్రభానుడు అనే రాజే పుట్టినట్టు, ఆ చిత్రభానుడు శివరాత్రి వ్రతాన్ని చేసినట్టుగా భీష్ముడు చెప్తాడు. ఇలా శివరాత్రికి సంబంధించి వివిధ పురాణాల్లోనూ కథలు చదివిన భక్తి శ్రద్ధలతో ఉపవాసం చేసిన, జాగరణ చేసిన, పూజలు చేసిన ఎంతో మంచిది. ఇక మహాశివరాత్రి యొక్క వ్రత కథ గనుక చూసుకుంటే, ఒకనాడు కైలాస పర్వత శిఖరంపై పార్వతీ పరమేశ్వరులు సుఖాసీనులై ఉండగా పార్వతి శివునితో అన్ని వ్రతాల్లోనూ ఉత్తమమైన వ్రతమును, భక్తి ముక్తి ప్రదాయకమైనటువంటి దానిని తెలుపమని కోరింది. అప్పుడు శివుడు శివరాత్రి వ్రతమును దాని విశేషాలను తెలియజేస్తాడు. దీనిని మాఘ బహుళ చతుర్దశి నాడు ఆచరింప అని తెలిసి గాని తెలియకనే గాని ఒక్కమారు చేసినా సరే యముడు నుండి తప్పించుకునే ముక్తి పొందుతారని దాన్ని దృష్టాంతంగా ఈ విధంగా కథను వినిపించారు. ఒకప్పుడు ఒక పర్వత ప్రాంతమున హింసావృత్తి గల వ్యాధుడు ఒకడు ఉండేవాడు. అతడు ప్రతి ఉదయం అడవికి వేటకు వెళ్లి సాయంత్రం ఏదైనా ఒక మృగాన్ని చంపి తెచ్చేవాడు. ఇలా కుటుంబాన్ని పోషించేవాడు. కాని ఒకనాటి ఉదయాన్నే బయలుదేరి అడవంతా తిరిగినా ఒక్క మృగం కూడా దొరకలేదు. చీకటి పడుతున్నా ఉత్త చేతులతో ఇంటికి వెళ్ళటానికి మనస్కరించక వెనుతిరగడం దారిలో తన చూపులకు అడ్డంగా ఉన్నటువంటి ఆకులు కాయలు విరిచి కింద పడేస్తాడు. ఇక తాటకము అంటే ఒక చెరువు లాంటి ప్రాంతం. అక్కడ ఏవైనా జంతువులు గాని పక్షులు గాని వచ్చి నీళ్లు తాగుతూ ఉంటాయి. ఇక చలికి శివశివ అని వణుకుతూ విల్లు ఎక్కుపెట్టి మృగాల కోసం ఎదురు చూస్తున్నాడు. మొదటి జామున ఒక పెంటి లేడి నీరు తాగడానికి అక్కడికి వచ్చింది. ఇక వెంటనే వ్యాధుడు దానిపై బాణం విడవబోగా లేడి భయపడక, వ్యాధుడా నన్ను చంపుకో అని మనిషి వాక్కులతో ప్రార్థించింది. వ్యాధుడు ఆశ్చర్యపడి, మనిషి వలె మాట్లాడుతున్నావు, నీ సంగతి ఏంటో చెప్పు అని అడగగా దానికి జింక, నేను పూర్వజన్మలో రంభ అనే అప్సరసని, హిరణ్యకశను రాక్షసరాజును ప్రేమించి శివుని పూజించుట మర్చిపోయాను. దానికి రుద్రుడు కోపించి, కామాంతరువైన నీవు నీ ప్రియుని జింకలుగా పన్నెండు ఏళ్లు గడిపి ఒక వ్యాధుని బాణంతో చంపనుండంగా శాప విముక్తి పొందుతావని సెలవిచ్చారు. నేను గర్భిణిని, అవధ్యను కనుక నన్ను వదిలే. మరొక పెంట జింక ఇక్కడికి వస్తుంది. అది బాగా బలిసింది కాబట్టి దాన్ని చంపు. లేనిచో నేను వసతికి వెళ్లి శ్రవించి శిశువును బంధువులందరికీ అప్పగించి తిరిగి వస్తాను అని అతనికి ఒప్పించి వెళ్ళింది. రెండవ జాము గడిచింది. మరొక పెంటి జింక కనిపించింది. ఇక వెంటనే వ్యాధుడు సంతోషించి విల్లు ఎక్కుపెట్టి బాణాన్ని విడువబోగా అది చూసిన జింక భయపడే మానవవాక్కులతో, ఓ వ్యాధుడా, నేను విరహంతో కృషించి ఉన్నాను. నాలో మేధోమాంసములు లేవు. నేను మరణించినా నీ కుటుంబానికి సరిపోను. ఇక్కడికి అత్యంత స్థూలమైన మగజింక ఒకటి రాగలదు. దాన్ని చంపు, లేదంటే నేనే తిరిగి వస్తాను అని అంది. ఇక వ్యాధుడు దాన్ని కూడా విడిచిపెట్టేస్తాడు. మూడో జాము వచ్చింది. వ్యాధుడు ఆకలితో జింక కోసం వేచి చూస్తున్నాడు. అంతలో ఓ మొగజింక అక్కడికి వచ్చింది. వింటుతో బాణాన్ని విడవబోగా ఆ మృగము వ్యాధుడిని చూసి మొదటి రెండు పెంటి జింకలు తన ప్రియురాళ్ళు, తాను చంపేనా అని ప్రశ్నించెను. అందుకు వ్యాధుడు ఆశ్చర్యపడ్డాడు. రెండు పెంటి జింకలు మరలి వచ్చుటకు ప్రతిజ్ఞ చేసి వెళ్ళాయి. నిన్ను నాకు ఆహారంగా పంపుతాయి అని చెప్పాయి అని అన్నాడు. ఆ మాట విని, నేను ఉదయాన్నే మీ ఇంటికి వచ్చేస్తాను. నా భార్య ఋతుమనే ఆమెతో గడిపి బంధుమిత్రుల ఆజ్ఞను పొంది మరలి వస్తాను అని ప్రమాణం చేసి వెళ్ళింది. ఈలోగా నాలుగు జాములు గడిచి సూర్యోదయం సమయంలో వ్యాధుడు జింకల కోసం ఎదురు చూస్తున్నాడు. కాసేపటికే ఆ నాలుగు జింకలు వచ్చి నన్ను మొదట చంపు అంటే నన్ను మొదట చంపు అని వ్యాధుని ఎదుట మోకరిల్లాయి. అతడు మృగమును సత్యనిష్టకు ఆశ్చర్యపోయాడు. వాటిని చంపుటకు అతనికి మనసు ఒప్పలేదు. తన హింసవృత్తి అయినటువంటి జుగప్స కలిగితే, ఓ మృగములారా, మీ నివాసానికి వెళ్లిపోండి, నాకు మాంసం అక్కర్లేదు. మృగములు బెదిరించుట, బంధించుట, చంపుట పాపం. కుటుంబం కొరకు ఇక నేను ఆ పాపం చేయలేను. ధర్మమునకు దయా మూలము, దయము సత్యఫలం. నీవు నాకు గురువు, ఉపదేశము. కుటుంబ సమేతంగా నీవు వెళ్ళుము. నేను సత్యధర్మం ఆశ్రయించి హస్త్రాలను వదిలిపెట్టెదను అని చెప్పి ధనుర్బాణాలను పారవేసి మృగములకు ప్రదక్షిణం ఆచరించి నమస్కరించెను. అంతలో ఆకాశమున దేవదుందుబులు మ్రోగెను, పుష్పవృష్టి కురిసెను. దేవదూతలు మనోహరముగా విమానమును తెచ్చి ఇట్లనెను: ఓ మహానుభావ, శివరాత్రి ప్రభావమున నీ పాతకం క్షీణించింది. ఉపవాసము జాగరణము జరిపితివి, తెలియకనే యమమును పూజించితివి. నీవు ఎక్కినదే బిల్వ వృక్షం. దాని క్రింద స్వయంభులింగం ఒకటి కుబురులో మరుగుపడి ఉన్నది. నీవు తెలియకనే బిల్వపత్రములను త్రుంచివేసి శివలింగాన్ని పూజించావు. నీవు నేరుగా స్వర్గానికి వెళ్ళుము. మృగరాజా, నువ్వు కుటుంబ సమేతంగా నక్షత్ర పదం పొందుము. ఈ కథ వినిపించిన తర్వాత పరమేశ్వరుడు పార్వతితో ఇట్లన్నారు: దేవి, ఆ మృగ కుటుంబమే ఆకాశమున కనిపించినటువంటి మృగశిర నక్షత్రం. మూడు నక్షత్రాల్లో ముందున్నటువంటి రెండు జింక పిల్లలు, వెనుకున్న మూడవది మృగే. ఈ మూడింటిని మృగశీర్షమందురు. వాని వెనుక నుండి నక్షత్రాలలో ఉజ్వలమైనది ప్రకాశిస్తున్నది లుబ్ధక నక్షత్రం అని పరమశివుడు పార్వతీదేవితో చెప్పారు. ఇది శివరాత్రి మహత్యం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ చెప్పండి, ఓం నమః శివాయ.